Hi viewers, welcome to our channel. Meghamala Mangamma Gari Manavaralu అనే సీరియల్తో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది నటి ప్రియాంక. గత కొంతకాలంగా తెలుగు సీరియల్స్ అనేది స్టాప్ చేయడం జరిగింది. కానీ తమిళంలో మాత్రం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో అలరిస్తుంది. మొత్తానికి తెలుగులోనే కాకుండా అక్కడ తమిళంలో కూడా మంచిగా నటిస్తూ అందరినీ కూడా అలరించిన ప్రియాంక రీసెంట్గానే వివాహం చేసుకుంది. ఇక ఈమె భర్త పేరు రాహుల్ వర్మ. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోనే మలేషియాలోని ఒక టెంపుల్లో వీరిరువురు కూడా వివాహం చేసుకున్నారు. రీసెంట్గా వివాహం చేసుకున్న వీరిద్దరి మధ్య డైవర్స్ అంటూ కొన్ని వార్తలైతే నెట్టింట వైరల్గా మారింది. దానికి కారణం ఆమె ఆన్లైన్లో తన భర్తతో దిగిన ఫొటోస్ అన్నీ కూడా మొత్తాన్ని డిలీట్ చేయడమే ఇందుకు కారణంగా మారింది. ఇకపోతే ఇన్స్టా ఖాతాలో చిట్చాట్లో మెసేజ్లు పెడుతున్నప్పుడు మీరు మ్యారీడా అంటే కాదు సింగిల్ అంటూ తను రిప్లై ఇవ్వడంతో ఇది కాస్త రూమర్స్ అనేది స్ట్రాంగ్గా మారింది. మరి వస్తున్న వార్తల్లో నిజమెంత, తిను రిప్లై ఇచ్చిన వాటిల్లో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. కాకపోతే తను సింగిల్ అని రిప్లై ఇవ్వడంతో ఫ్యాన్స్ అంతా కూడా ఇది నిజమేనేమో డైవర్స్పై వచ్చిన వార్తలు అనేది చర్చించుకుంటున్నారు.